Good morning friends, good morning subscribers. మిత్రులారా, ఇక్కడ ఒక మామిడి తోట ఉంటుండే. నేను ఫస్ట్ వీడియోలు చేసేటప్పుడు మామిడి తోటలో చేసేది. ఇప్పుడు మామిడి రైతుకు నష్టం జరిగింది. మూడు సంవత్సరాలు చూశారు ఫ్రెండ్స్, వాళ్ళు మొత్తం పురుగు పట్టి మామిడి పండ్లన్నీ ఖరాబ్ అయిపోయి ఎవరు కొనలేక నష్టాల పాలయ్యారు. మామిడి రైతు ఆ నష్టాన్ని ఎలా పూరించాలనుకొని మామిడి చెట్లు అన్నీ కొట్టేసి వాటిని ఇప్పుడు పొలం చేశాడు ఫ్రెండ్స్. మిత్రులారా, హాయ్ మిత్రులారా, నేను నిన్న మహాశివరాత్రి ముఖ్యంగా మీకు చెప్పాలి, మీ మా నా సబ్స్క్రైబర్లకు మరి చూసేవారికి కొత్త వారికి అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి ఫ్రెండ్స్. నేను చిన్నప్పుడు అనుకునేది మా ఊరి కాడ కూడా ఒక గుడి ఉంటే బాగుంటుండే. ఇటు నామపురము, ఇటు నంచర్ల, ప్రతి సంవత్సరం అక్కడ తిరునాళ్ళు జరుగుతాయి, జాతరలు జరుగుతాయి. పబ్లిక్ మొత్తం అక్కడికి పోతారు. పోయి అన్నీ చిన్న చిన్న బుగ్గలు, బోల్పాల ముద్దలు, అక్కడ వాళ్ళు జాతరల బెలూన్లు కొట్టే తుపాకులు పెడతారు ఫ్రెండ్స్. వీటిని కొట్టుకుంటూ పిల్లలు చాలా సంతోషపడేవారు. అంత దూరం నడవాలంటే మాకు సైకిల్ లేకుండే, నడిచిపోవాలంటే కూడా చిన్నపిల్లలు కష్టమవుతుండే. దేవుడా, మా ఊరికాడ కూడా ఒక దేవుడిని వెలిస్తే మాకు కూడా తిరునాళ్ళు జరుగుతాయని ఇరవై ఏడు సంవత్సరాల కింద నేను చిన్నప్పుడు అనుకునేది. అలానే ఒక ఇరవై ఏడు సంవత్సరాల కింద మా ఊరికాడ స్వయంభూ ఒక చింత చెట్టు కింద ట్రాక్టర్ వచ్చాడు, ఆగింది. నాగాన్ని ఇట్లా పెట్టిర్రు, జుప్పన నాగాన్ల కాడికెళ్ళి దేవుళ్ళు వెళ్ళిండు ఫ్రెండ్స్. మా ఊరికాడ ఒక భీమయ్య అనే అబ్బాయి ఉంటుండే, ఆయనకు ఫస్ట్ దొరికిన కనబడ్డాయి ఫ్రెండ్స్ దేవుళ్ళు. తర్వాత ఆయన దేవుళ్ళు వెలిసిరు, దేవుళ్ళు వెలిసి నన్ను అరుచుకుంటా బస్ స్టాండ్ ఉరికొచ్చిండు. అప్పుడు నేను అక్కడనే ఉన్నా. నేను కూడా పోయి చూసిన ఫ్రెండ్స్, నా కళ్ళతోటి దేవుళ్ళను నా కళ్ళతో నేనే చూసినాను. చాలా సంతోషం వేసింది. అప్పుడు ఆ వెలిసిన జాగా పెద్దొర గారిది. పెద్దొర గారికి తెలియంగానే ఆలయం కొరకు భూమి ఇచ్చేశారు ఫ్రెండ్స్. వారికి కృతజ్ఞతలు, ధన్యవాదములు భూమి ఇచ్చినందుకు. ఇప్పుడు నిన్న చూసిందిగా ఫ్రెండ్స్, పెద్ద శివాలయం వెలిసింది. మా ఊరోళ్ళు కష్టపడి దేవుణ్ణి కట్టుకున్నాం మేము. అందరూ మా ఊరోళ్ళందరూ ఎంతో సహకరించి, మా అప్పటి సర్పంచులు, మండల అధ్యక్షులు అందరూ, ఊరి ప్రజలు అందరూ కష్టపడి ఇప్పుడు కట్టుకొని ఇప్పుడు ఇక్కడనే తిరునాళ్ళు జరుగుతున్నాయి, జాతరలు జరుగుతున్నాయి. చాలా సంతోషంగా ఉంది. ఎక్కడెక్కడో పబ్లిక్ వస్తారు, మొక్కులు మొక్కు మొక్కుతుర్రు, వాళ్ళ మొక్కులు తీరుతున్నాయి ఫ్రెండ్స్. మా దేవుడు చాలా మంచోడు. మా ఊరిలో వెలిసిన దేవుడు ప్రతి భక్తునికి కోరికలు తీరుస్తాడు ఫ్రెండ్స్. రాండి, వచ్చి ప్రతి సంవత్సరం దర్శించుకోండి ఫ్రెండ్స్.
అందరూ బాగుండి, అందరూ బాగుండండి. జై హింద్.